Good morning friends.
Malathi Ramana Reddy masala subscribe చేసుకొని లైక్ చేయండి, లైక్ చేయం మర్చిపోకండి. బాయ్.
Friends, well welcome to my channel Malathi Ramana Reddy.
Hi అండి అందరికీ. ఇంకా ఛానల్లోకి welcome చెప్పే ఛాన్స్ అయితే ఈరోజు మా పిల్లలు తీసేసుకున్నారు. ఇంకా మా వారేమో బయటికి వెళ్ళి ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించినవన్నీ తీసుకొచ్చేసారు. మార్నింగ్ ఏమో పూరి చికెన్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బగారా రైస్ చేస్తాను. నార్మల్గా బగారా రైస్ చేసినా కూడా మా పిల్లలైతే బిర్యానీ అనుకొని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే పూరి చికెన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. చికెన్ అయితే ఫస్ట్ కొంచెమే చేస్తున్నాను, ఓన్లీ పూరి వరకు. ఇంకా అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పూరి కోసమని పిండి కలిపేసి పెట్టుకున్నాను. ఇలా పూరి చేసుకోవాలంటే ఓన్లీ సండేస్ టైంలోనే కుదురుతుంది. ఇంకా నార్మల్ డేస్లో అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, హడావిడిలో ఉండిపోతాం మొత్తం. ఇంకా పిల్లలు ఇష్టంగా తినడానికి కూడా కుదరదు, ఏదో హడావిడిలో కొంచెమే తింటారు. అందుకే ఇంకా ఇలాంటి ఏమైనా స్పెషల్స్ చేయాలంటే సండేనే చేస్తాను. వంట స్టార్ట్ చేశానో లేదో వేడివేడి గిన్నెకైతే చేతిని అంటించేసుకున్నాను. బొగ్గ రాకుండా కాలిన దగ్గర అయితే పేస్ట్ రాసుకున్నాను. ఇంకా కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. ఓన్లీ పూరీలోకి తినడానికి కొంచెం కర్రీనే చేశాను కదా, అందుకే తొందరగా అయింది కర్రీ చేయడము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే సపరేట్గా చేస్తాను చికెన్ కర్రీని. ఇంకా పూరీలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాస్మతి రైస్ కూడా నానబెట్టేశాను ఆఫ్టర్నూన్ బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి. నేను మా వారు పిల్లలైతే టిఫిన్ చేసేసాము. నిన్న మా చిన్నోడికి కాలికి దెబ్బ తగిలింది, దానికి కట్టు కట్టాలంట. మా వాడికి ఎప్పుడు కాలికి దెబ్బ తగిలినా కూడా పాపం వాడు ఇంకా టూ డేస్ నడవడం అనమాట. కట్టు లేకుండా అస్సలే ఉండనీయడు. వాడికి ఎప్పుడు దెబ్బ తగిలినా కూడా ఇంకా టూ డేస్ మేమే ఎత్తుకొని తిరగాలి వాడిని. మా వారేమో వాడి దెబ్బకి అంత సీరియస్గా కట్టు కడుతుంటే మా బుడ్డిగాడేమో హ్యాపీ బర్త్డే టు you అని పాట పాడుతున్నాడు. టీవీ నడుస్తుంది కదా, అందుకే ఇంకా వాడి వాయిస్ అంత క్లారిటీగా వినిపించలేదు, అందుకే వాయిస్ని డిలీట్ చేసేసాను. కట్టొద్దు నాన్న, చిన్న దెబ్బే కదా, బ్లడ్ కూడా రావట్లేదు, చిన్న కాటన్ పెడితే సరిపోతుంది, కట్టేమొద్దులే అంటే మా మాట అస్సలు వినిపించుకోలేదు. వాడికి కట్టే కావాలంట. మా వారు కట్టు కడుతున్నంతసేపు వాడు పాడుతూనే ఉన్నాడు చూడండి. కట్టు కట్టినంతసేపు వీడియో తీయనిచ్చాడు. ఇంకా కట్టు కట్టడం కంప్లీట్ అవ్వగానే అమ్మ ఇంకా చాలే అమ్మ వీడియో ఆపే అంటున్నాడు. నేనైతే మధ్యాహ్నం లంచ్కి బగారా రైస్ మళ్ళీ చికెన్ కర్రీ చేయడం స్టార్ట్ చేసేసాను. నేనైతే ఫస్ట్ టైం ఇలా వన్ డేలో చికెన్ కర్రీని టూ టైమ్స్ చేయడము, ఇంతవరకు ఎప్పుడు ఇలా చేయలేదు. ఎప్పుడు చికెన్ పూరి చేసినా కూడా మార్నింగే చికెన్ కర్రీ మొత్తం చేసేదాన్ని. ఆ కర్రీనే పూరీలో తినేవాళ్ళం, ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా అలానే తినేవాళ్ళం. కానీ ఈరోజు మార్నింగ్ పూరి చేయడం స్టార్ట్ చేసేసరికి టైం ఎయిట్ థర్టీ నైన్ అలా అయింది. అందుకే ఇంకా మొత్తం కర్రీ చేస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఓన్లీ పూరి వరకు చేశాను.
అందుకే ఇంకా ఈరోజు ఇలా చేయాల్సి వచ్చింది. కానీ కర్రీని ఇలా టూ టైమ్స్ చేయడమే బాగుంది. మార్నింగ్ పూరీలో తింటాం కదా సూప్ని, ఒక్కోసారి మధ్యాహ్నం లంచ్లోకి సూప్ తక్కువైనా కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఇలా ఎప్పుడు కర్రీ అప్పుడే చేసుకుంటే మధ్యాహ్నం లంచ్లోకి సూప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా రైస్ గిన్నె మీద అయితే మూత ఇలా పెద్దగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే రైస్ ఉడికాక పైకి వచ్చిన ఇబ్బంది లేకుండా. నేనైతే ఈ రైస్ వండడానికి గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ని అయితే తీసుకున్నాను. ఇంకా రైస్ ఉడకడానికి అయితే నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా బగారా రైస్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా మంచిగా పర్ఫెక్ట్గా కుదిరింది రైస్ వండడం. నేనేమో వంట చేస్తుంటే మా ఇద్దరు పిల్లలేమో టీవీలో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేస్తున్నారు. మా చిన్నోడు ఎప్పుడైనా రెండు రోజుల వరకు ఆ కట్టు ఇప్పనే ఇప్పడు, కానీ ఈరోజు వాళ్ళ అన్నయ్య డ్యాన్స్ వేస్తుంటే ఇంకా వాడికి కూడా డ్యాన్స్ వేయాలనిపించినట్టుంది. వాడు డ్యాన్స్ వేస్తుంటే ఆ కట్టు కూడా ఊడిపోయింది. ఇంకా ఏం పట్టించుకోకుండా వాళ్ళ అన్నయ్యతో కలిసి డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. అసలే వంట చేయడం లేట్ అయిపోయింది. ఇంకా లంచ్ చేద్దురు రండమ్మా అంటే వినకుండా వాళ్ళ డ్యాన్స్లో వాళ్ళు వేసేసుకుంటున్నారు. సరే ఇంకా వేసుకొని తర్వాత వాళ్ళు అడిగినప్పుడు పెడదామని నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఇంకా మా పిల్లలిద్దరికైతే అన్నం పెడుతున్నాను. పెద్ద బాబు ఓన్గా తింటున్నాడు కదా, అది చూసి ఇంకా చిన్నోడు కూడా అమ్మ నేను కూడా తింటా అంటున్నాడు. కానీ వాడికి రాదని నేనే తినిపిస్తా అని తినిపిస్తున్నాను. నేను మా వారు పిల్లలు లంచ్ చేయడం కంప్లీట్ అవ్వగానే చిన్న బాబు ఏమో పడుకున్నాడు. మా వారు మా పెద్ద బాబు ఏమో బయటకు వెళ్ళొచ్చారు.
హిమమ్మ అన్నయ్యకి ఇవ్వు, షేర్ చేసుకోవాలి.
What? What is this is one?
Four పూల
ఏంటి హిమమ్మ అవి?
సబిబి సబిబి
స్ట్రాబెర్రీసా? ఏం తెచ్చుకున్నావు మోక్షమ్మ బయటికి వెళ్ళి?
Strawberry.
ఇంకా Watch ఒకసారి చూపివా.
What? దీంట్లో డిస్కో లైట్ కూడా వస్తుంది.
తమ్ముడికి ఏది మరి?
తమ్ముడు చిన్నోడు అని నాన్న కనిపించలే.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసమని స్వీట్ పొటాటోని బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మా అత్తయ్య పంపించారు ఇంటి దగ్గర నుంచి. ఇంకా స్వీట్ పొటాటోని అయితే బాయిల్ చేయడం స్టార్ట్ చేసేసాను. కొంచెం ఆయిల్, బెల్లం, ఇంకా కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేస్తున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యి వేస్తే చాలా బాగుంటాయి, కాకపోతే నెయ్యి లేదు, అందుకే ఆయిల్ వేసి బాయిల్ చేస్తున్నాను. అదే నెయ్యితో బాయిల్ చేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి స్వీట్ పొటాటో. టెన్ మినిట్స్లో పీసెస్ మొత్తం మంచిగా ఉడికాయి. అందరికైతే ఇలా ప్లేట్స్లో పెట్టేశాను. ఇంకా అందరం అయితే తినేస్తాము. మా చిన్నోడికి నేనే తినిపిస్తా అన్నాను, కానీ వాడు ఇంకా నేనే తింటా ఓన్గా అని తింటున్నాడు.
ఫింగర్స్ చూపిస్తాగా. అయ్యో ఈ హ్యాండ్తో.
మన అతి నాయక బోరెట్టి బాగు మందాసನೆ నిన్న బోసి మాతనే మాత యాజನೆ ముక్కల మండ నిన్నಲೆ మాసుయి ఎన్న నామండ అసరే సాధిక మంద జియహే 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 జే
ఏం పాడావమ్మా?
మన మన అతి నాయక బాయ్.
చూశారు కదా మా చిన్నోడు జనగణమన ఎలా పాడుతున్నాడో. ఇంకా మా పెద్దోడేమో రఫ్ బుక్లో ఏదో రాసుకుంటున్నాడు. ఇదండి ఈరోజుటి వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye.